దేవుని నామానికి స్తోత్రాలు. మీ అందరికీ నా వందనాలు. నాకు బాగాలేదు అసలు. నైట్ పదకొండింటికి సీరియస్ అయిపోయింది బాగా. కాళ్ళు చేతులు చల్లబడిపోయి నాకు నా చుట్టూ ఏమవుతుందో కూడా నాకు తెలియలే. మా అమ్మ ఒక్కతే ఉంది ఇంట్లో. నేను మా అమ్మకు కూడా చెప్పలే ఆ విషయం. చెప్పకుండా మా అక్క వాళ్ళు కార్మిక నగర్లో ఉంటారు, ఆమెకు చేశాను ఫోన్ నేను. ఆమె మా ఇంటికి వచ్చేసరికి నేను ఒక ముప్పై సార్లన్నా ఫోన్ చేస్తుంటా, అంతా నాకు అనిపించింది సీరియస్ అయిపోయినట్టు. తీరా హాస్పిటల్కి వెళ్తే పల్లెం పెద్దేశ్వర హాస్పిటల్కి వెళ్ళాను. వెళ్తే అక్కడ ఏం లేదమ్మా, బీపీ ఎక్కువైపోయింది, నూట ఎనభై ఉంది బీపీ, అందువల్ల అమ్మాయికి అలా జరిగిందని చెప్పి అన్నారు. హాస్పిటల్లో అడ్మిట్ ఉంచితే ఉంచండి, లేకపోతే తీసుకెళ్ళిపోండి అని చెప్పారు. కానీ భయం వేసి నేను ఉండలేదు, హాస్పిటల్లో ఉండకుండా వచ్చేసేసా, ఇంటికి వచ్చేసి. అది ఒక ఇరవై రోజులకు రాశారు టాబ్లెట్లు, రా వాడుకుంటున్నాను, బాగానే ఉంది. మళ్ళీ డిసెంబర్ ముప్పయో తారీఖున మళ్ళీ బాగాలేదు, ఇట్లా అట్లాగే సీరియస్ అయిపోయి నాకేమవుతుందో తెలియట్లా. అయితే మా నాన్నగారు చనిపోయి ఒక తొమ్మిది నెలలు అవుతుంది. నాన్నగారికి నేనే ఉన్నా పక్కన మొత్తం అన్నిటికీ. ఆయన ఆయనకి జరిగినవన్నీ నాకు జరుగుతున్నాయి. జరిగేసరికి నాకు ఆ భయం ఎక్కువైపోయింది, నేను చనిపోతానేమో, నా పని అయిపోయింది, ఇంకా నేను ఇంకా రాను, ఇంకా ఇంటికి రాను అని నాకు భయం భయం ఎక్కువైపోయింది నాకు. ఆయన చనిపోయే ముందు కూడా బాత్రూమ్కి వెళ్ళి ఆయాసపడి అలా చనిపోయారు నాన్నగారు కూడా. నాకు అట్లాగే సేమ్ అలాగే అయింది నాకు కూడా. బాత్రూమ్కి వెళ్ళొచ్చాను, నీరసం అయిపోయింది బాగా, ఇంకా నేను చనిపోతాను, నేను బతకను అనుకున్నా. తీరా హాస్పిటల్కి వెళ్తే ఈ అమ్మాయిని అడ్మిట్ చేయాలమ్మా, బాగా సీరియస్గా ఉంది అని అన్నారు. ఎప్పుడు డిసెంబర్ ముప్పయో తారీఖున మళ్ళీ అది తీరా చూస్తే ఫస్ట్ తారీఖు వస్తుంది. మళ్ళీ నేను నూతన సంవత్సరంలోకి వెళ్తానో వెళ్ళనో, హాస్పిటల్లో వద్దులే, నా గురించి మళ్ళీ అందరూ సఫర్ అవుతారు, కొత్త సంవత్సరంలో మళ్ళీ ఎందుకు చర్చికి వెళ్లకుండా అని చెప్పి నేను ఆలోచించుకొని నేనే కొంచెం దేవుడికి ప్రార్థన చేసుకున్నా. ఏసయ్యా నీ ఇష్టం, నన్ను ప్రవేశపెట్టాలనుకుంటే నీ ఇష్టం, లేదంటే నువ్వు తీసుకున్నా నాకు ఇష్టమే అని చెప్పి నేను ప్రేయర్ చేసుకున్నాను. ఇంకా హాస్పిటల్ అడ్మిట్ అవ్వకుండా వచ్చేసా, మూర్ఖత్వంగా వచ్చేసా. తర్వాత మళ్ళీ న్యూ ఇయర్ అయిపోయింది, చర్చ్కి వచ్చాం. ఆ రోజు బాగానే ఉంది, చర్చ్లో ఉన్నంతసేపు బాగానే ఉంటుంది, బయటికి వెళ్తే బాగాట్లేదు. మళ్ళీ ఇట్లా మళ్ళీ ఆరో తారీఖు మళ్ళీ బాగాలేదు. మొన్న ఆరో ఆరో తారీఖు హాస్పిటల్కి వెళ్తే ఈసారి ఉంచాల్సిందేనమ్మా, లేకపోతే ఈ అమ్మాయి ఏమైపోద్దో కూడా తెలీదు, ఉంచితే మీ తీసుకెళ్ళిపోతే ఇంక మళ్ళీ తీసుకొస్తే నేనేం చెప్పను, ఇంక మీకు ఉంచితే ఉంచండి లేకపోతే లేదని తీసు అని డాక్టర్ గారు అనేసరికి ఇంకా బలవంతం మీద హాస్పిటల్లో ఉంచారు. ఒక ఐదు రోజులు ఆరు రోజులు ఉంచారు హాస్పిటల్లోనే. రెండు రోజులు అవుతుంది బయటకు వచ్చి. ఇది అందుని బట్టి దేవునికి స్తోత్రాలు.
ఇంకేంటంటే ఇంకా ప్రస్తుతానికైతే ఇంకా బాగాలేదు, కాళ్ళు వణికిపోవడము, నీరసంగా ఉండడం. ఇంకా బా ఇంకా నా కోసం ప్రార్థన చేయండి మీరందరూ. నాకు పరిపూర్ణమైన ఆరోగ్యం దయచేయాలని, మంచి స్వస్థతను దయచేశారు దేవుడు, అందుని బట్టి వందనాలు. మా నాన్నగారికి పరలోక రాజ్యం కోసం అందరూ మా గురించి ప్రార్థన చేయండి. ఇంకా మా మా మూడో మా మేనమామ హాస్పిటల్లో ఉన్నారు, ఆయనకి కూడా సీరియస్గా ఉంది బాగా. ఆయన గురించి మీరు అందరూ ప్రార్థన చేయండి. ఈ అవకాశం ఇచ్చిన అయ్యగారికి వందనాలు. ఇచ్చిన సాక్ష్యం దేవుడు దీవించిన.
దేవుడు మంచి ఆరోగ్యాన్ని దయచేసి హేమలతని ఆశీర్వదించినందుకు దేవునికి స్తోత్రం.